వెళ్ళి పోస్ట్ చేసి రండి.
రే, ఎవరికి రా లెటరు?
పోస్ట్ చేయమని చెప్పాను.
ఏమండి, మా నల్లుడు గారు వేసే బొమ్మలకి విదేశాల్లో కూడా విపరీతమైన పేరుందట. రెండు చేతులు సంపాదిస్తున్నట్ట. అయ్యో,
దాని మొగుడు వేసిన బొమ్మలకి విదేశాల్లో ఎంతైనా పేరుండొచ్చు. అది ఈ పరమేశ్వరరావుకి ఎక్కువేం కాదు. నాకు గౌరవమే ముఖ్యం, అది నువ్వు అర్థం చేసుకో.
ఏమిటండి ఇది? జానకి 6 నెలలుగా ఉత్తరాలు రాస్తూనే ఉంది. వెళ్ళి చూడకపోయినా కనీసం సమాధానమైనా రాయొచ్చుగా.
ఏయ్, ఈ మాత్రానికి ఎందుకు ఏడుస్తావు? మొదట్లో అందరి నాన్నలు అలాగే ఉంటారు, పోను పోను వాళ్లే మారతారు.
ఎప్పటికి మారుతారు చెప్పు? నేను విసుగు లేకుండా సంవత్సరం నుంచి లెటర్స్ రాస్తూనే ఉన్నాను, కానీ ఒక్కదానికి కూడా సమాధానం లేదు. మా నాన్న గురించి నీకు తెలియదే. ఆయనకి నేను ముఖ్యం కాదు, ఆయనకి తన ప్రెస్టేజే ముఖ్యం.
సరే, మీ నాన్నకి నువ్వు ముఖ్యం కాకపోవచ్చు, ఒప్పుకుంటాను. కానీ మనవడు పుట్టబోతున్నాడని తెలిస్తే చాలు, సంతోషం పట్టలేక వచ్చేస్తారు.
ఏంటి నువ్వనేది?
అవునే, నీ కొడుకు పుట్టబోతున్నాడని. పుట్టబోతున్నాడేమిటి? నీకు పెళ్లి ఆల్రెడీ సంవత్సరం అయిందిగా, కొడుకు పుట్టాడని లెటర్ రాసిపడే. ఆ తర్వాత చూడు మీ నాన్నగారి ప్రశ్న ఏమవుతుందో. ఏమంటా?
ఏమే, దాని కొడుకు పుట్టాడని ఉత్తరం రాయగానే సిగ్గు లేకుండా వాళ్ళ వాకిట్లో ఈ పరమేశ్వరరావు నించుంటాడనుకున్నావా? నాకు గౌరవమే ముఖ్యమే. ఇలా చూడు, అది తల్లైతే కావచ్చు, వాడు తండ్రి అయితే కావచ్చు, నేను తాతను కాలేదే. ఇప్పుడు చెప్తున్నాను, అది నా కూతురు కాదు, దాని మొగుడు నాకు అల్లుడు కాదు, దాని కొడుకున్నాడే వాడు నాకు మనవడు కాదు.
ఏమిటండి ఇది? ఏమైంది మీకు?
తప్పు చేశాను పార్వతి, తప్పు చేశాను, తప్పు చేశాను. బిడ్డ పుట్టి ఇన్నాళ్ళైతే పాపాత్ముని చూడలేదు.
అయ్యో అయ్యో, ఎందుకు బాధపడుతున్నారు?
మరేంటి, ఆ బిడ్డ ఎవరనుకున్నావు? నా మనవడే కదా. అది చెప్పడానికి నోరు రాలేదే. నువ్వైనా చెప్పొచ్చు కదా. నేను తాతనయ్యాను, నువ్వు అమ్మమ్మ అయ్యావు. వెళ్ళు, వెళ్ళి జానకి లెటర్ రాయి.
అలాగే.
సుందరి, మా నాన్న దగ్గర నుంచి లెటర్ వచ్చింది.
ఏయ్, వెరీ గుడ్. ఎలా ఉంది నా ఐడియా?
నీ ఐడియా ఎంత పనిచేసిందో చూసావా?
ఏమైంది?
నువ్వు చెప్పినట్టుగానే మేము బాగా డబ్బు సంపాదించాం, నా కొడుకు పుట్టాడని లెటర్ రాశాను. ఆయన మనవణ్ణి చూడడానికి వస్తున్నట్టు లెటర్ రాశారు. ఇప్పుడు ఆయన వచ్చాక కొడుకు ఎక్కడా, కారు బంగ్లా ఎక్కడా అని అడిగితే నేనేం చెప్పను?
సింపుల్ జానకి.
ఇంతవరకు నేను చెప్పినవని అబద్ధాలు మిమ్మల్ని సంతోషపెట్టడానికి అలా లెటర్ రాశానని ఇంకో లెటర్ రాసి పడే.
అయ్యో
మనోడు పుట్టాడని తెలియగానే మా నాన్న పశ్చాత్తాపడుతూ నేను తప్పు చేశాను తప్పు చేశానని అంటున్నాడని మా అమ్మ లెటర్ రాసింది. ఇప్పుడు ఇదంతా అబద్ధమని తెలిసిందో అంతే, మా నాన్న ప్రాణాలకే ప్రమాదం.
అయ్యో, ఎలా మరి?
ఇప్పుడు మనం ఏం చేద్దాం?
మీ అమ్మ నాన్న ఎప్పుడు వస్తున్నారు?
14వ తారీఖు ఇక్కడికి వస్తున్నారు. 14, 15 ఇక్కడ ఉండి మనవణ్ణి చూసుకొని 16వ తారీఖు తిరిగి వెళ్ళిపోతారు.
ఓకే, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 1లో నూర్ మహల్లో ఒక బంగ్లా ఉంది. సినిమా షూటింగ్స్ కి అద్దెకిస్తుంటారు. ఆ బంగ్లా 2 రోజులు అద్దెకి తీసుకుందాం. కారు, ఫర్నిచర్ అన్ని అద్దెకి తీసుకుందాం. నేను ఏర్పాటు చేస్తాను.
అదంతా సరేనే బిడ్డ. ఇలా చూడు, డబ్బుంటే ఈ లోకంలో అన్నీ దొరుకుతాయి. Don't worry, be happy.
Hello, hi daddy. ఎప్పుడు? Okay daddy, bye. అయ్యో, నేను డబ్బు గలవాడని చెప్పిన రాముని గారిని చూడడానికి మా డాడీ 13వ తారీఖు ఇక్కడికి వస్తున్నారు.
ఏమైంది?
అప్పుడు 14, 15వ తారీఖు మాత్రమే కాదు, 13వ తారీఖు కూడా నూర్ మహల్ బుక్ చేయాల్సి వచ్చేట్టుంది.
భక్త పరమేశ్వరరావు, 14వ తేదీన హైదరాబాద్ వెళ్తున్నావా? వద్దు, నీ తండ్రిని నేను చెప్తున్నాను. 14వ తేదీన వారసుల ఉంది, అందుకని 13వ తేదీనే వెళ్ళు.
సుబ్రహ్మణ్యం, పార్వతి, మనం 14వ తారీఖు హైదరాబాద్ వెళ్ళి మనవణ్ణి చూద్దామని అనుకుంటున్నావా లేదా?
అవును.
సుబ్రహ్మణ్యేశ్వరుడు కల్లోకి వచ్చి 14వ తారీఖు వద్దు, 13వ తారీఖే వెళ్ళమని చెప్పాడే.
అంటే మనమణ్ణి చూడ్డానికి మనం ముందుగానే వెళ్తున్నాం అన్నమాట.
పరమేశ్వరరావు.
ఎవరది? ఓ పంతులు గారా? వస్తున్నా వస్తున్నా. రండి పంతులు గారు, ఇలా కూర్చోండి.
ఏమిటి పరమేశ్వరరావు, అందరూ బాగున్నారా? హైదరాబాద్ వెళ్తున్నామని విన్నాను. నేను చెప్పేది ఏమిటంటే,
మీరేం చెప్పనక్కర్లేదు. 14వ తారీఖు వద్దు, ఆ రోజు వారసులో ఉంది, 13వ తారీఖే వెళ్ళమని చెప్పడానికి వచ్చారు అంతే కదా?
అది నీకెలా తెలుసబ్బా?
మీకు పంచాంగమే తెలుసు, నాకు భవిష్యత్తు కూడా తెలుసు. నా తండ్రి చెప్పాడుగా.
కింద డైనింగ్ టేబుల్ ఉంది కదా, అక్కడ పెట్టండి.
సరే అమ్మా.
పైన హాల్ ఉంది కదా, అక్కడ పెట్టండి.
అలాగే అమ్మా.
ఇది కూడా హాల్లోనే పెట్టండి. చైర్స్ ఆ పక్కన వేయండి.
హలో.
అయ్యో రావడమే లేదు, దిగు.
అది కుదరదు.
ఓ రాడుందా, అటువైపు దిగు.
లేదు, షేర్ రైడు 20 రూపాయలు ఇవ్వాలి.
కర్మ, 20 రూపాయలు కూడా లేవని దగ్గర
లేవు సార్. 50-50. ఇదిగో
20 ఇస్తున్నావే,
పెద్ద లెక్క తెలిసినట్టు చెప్పు.
సార్ 50-50 అంటే 20 సార్.
ముందే ఎందుకు చెప్పలేదే?
ముందు కూర్చునే చెబుతున్నాను సార్.
ఏంటి ఎంత లేటు?
ఏంటి అందరూ బెదిరిస్తున్నారు?
అయ్యో సార్, మిమ్మల్ని కాదు సార్, ఈ వాచ్మెన్ అన్నాను. మేడం, నేను చెప్పిన వాచ్మెన్ ఇతనే.
నమస్తే జీ. అయ్యో జానకి, వాచ్మెన్ కూడా ఎందుకు కమిట్ చేస్తున్నావు?
బంగ్లా అన్నాక వాచ్మ్యాన్ ఉండక్కర్లా?
అంతా ఒక సెటపేగా.
ఏంటి నేనా?
నీ గురించి కాదు, సుందరి వాళ్ళ నాన్న వచ్చినప్పుడు దొరికిపోతే.
ఓ తెలీదు.
సుందరి వాళ్ళ నాన్నకి హిందీ తెలుసా? అమ్మయ్యా.
అయ్యో ఆయనకి తెలుసో తెలీదో నాకు తెలీదు.
అయ్యయ్యో, మరి వాచ్మెన్కి ఇంగ్లీష్ తెలుసా? ఆ వాచ్మెన్ ఇంగ్లీష్ మాలూమ్ అయ్యా నయ్యా?
జీ మాలూమ్ సాబ్, కానీ తెలుగు తెలుసు.
అబ్బా ఓకే. అయ్యయ్యో
భయపడకండి సార్, నేను ఎక్కువగా మాట్లాడను. వేమన్నే చెప్పారు, అనువుగాని చోట అధికులమన రాదు, కొంచెముండుటెల్ల కొదవు కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా అని.
అయ్యో అబ్బా, ఎన్ని విషయాలు తెలుసుకున్నాడు. He's a great man.
Watchman.
Hi బాబు, ఇల్లు మొత్తం సెటప్ చేసేసాను కుక్కతో సహా. మేడం, నేను చెప్పిన 20,000 రూపాయలు.
Any bargaining?
No problem tiger.
అయ్యో నేను అడిగింది కుక్కని కదండి, మిమ్మల్ని.
అది అయ్యయ్యా,
కొంచెం బెటర్గా ట్రై చేస్తాను సార్.
ఓ బార్గెన్ అంటే బార్కింగ్ అనుకున్నాడు ఈయన. భలే వాళ్ళు దొరికారు. ఇవన్నీ నమ్మి ఒక ఆయన చికాగో నుంచి రాబోతున్నాడు. నువ్వెక్కడ బయలుదేరావు?
వెళ్లే ముందు అడిగావా? చూడు, ఇప్పుడు తిన్నగా హాస్టల్కి వెళ్ళి సుందరి బిడ్డను అరేంజ్ చేసిందో లేదో కనుక్కుంటాను. ఆ తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళి లింగాన్ని కలిసి 16వ తారీఖు మా అమ్మ నాన్న వస్తున్నారు, వాళ్ళతో ఏం మాట్లాడాలి, ఎలా నటించాలో చెప్తాను. సుందరి తిన్నగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళ నాన్నగారిని రిసీవ్ చేసుకుని తీసుకొస్తుంది. అర్థమైందా?
ఒక్క ముక్క అర్థం కాలేదు, కన్ఫ్యూజన్.
అర్థం కాలేదు కదా? నీకు అర్థం కాకూడదని నాలో నేనే గొనుక్కున్నాను.
అయితే నీళ్ళు నువ్వే కొనుక్కోవాలి, అది నాకు చెప్పింది కన్ఫ్యూజ్ చేయడం. సుందరి వాళ్ళ నాన్న పేరేంటి? సూల సుబ్రహ్మణ్యమా?
సోల సుబ్రహ్మణ్యమా? బాల సుబ్రహ్మణ్యం.
ఓ చూసావా, సుందరి వాళ్ళ నాన్న పేరు సూల సుబ్రహ్మణ్యం అయితే బందరి వాళ్ళ నాన్న పేరు బాలసుబ్రహ్మణ్యం కావాలి.
బాల వదిలే, ఆయన తన పేరు సుబ్రహ్మణ్యం చెప్తుంటారు. నువ్వు కూడా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అంటుంటూ పుణ్యం పురుషార్థం దక్కుతుంది, మామగారి పేరు కూడా గుర్తుంటుంది.
అది సరే, సుందరి వాళ్ళ ఫాదర్ వాళ్ళ వైఫ్ పేరేంటి?
సుందరి వాళ్ళమ్మ పేరేంటని అడగొచ్చు కదా, నీకు ఆ భయం అక్కర్లేదు, ఆయనకి వైఫే లేదు.
వైఫ్ లేకుండా సుందరి ఎలా పుట్టింది?
అయ్యో, ఆవిడ చనిపోయి 10 ఏళ్లు కావస్తోంది.
అది తెలుసుంటే ఆయనకు పెయింటింగ్ అంటగట్టేవాడిని.
ఎక్కడా? చికాగోలోనా? చాలా ఊరుకో. అయ్యో, హౌస్ ఓనర్ నూర్జహాన్ వస్తుంది, ఆవిడ దగ్గర నువ్వేం మాట్లాడద్దు, దొరికిపోతాం. రండమ్మా, రండి రండి.
నువ్వు మాట్లాడొచ్చా?
షో,
మీ అద్దె డబ్బులు అవి తిరిగిచ్చేద్దామని వచ్చాను.
అది 3 రోజులకి 30,000 ఇచ్చేసాం కదా.
అయ్యో ఎంత మంచి మనసు, ఫ్రీగా ఇచ్చేస్తారా?
నువ్వు ఊరుకో బాబు, మీకు ఇల్లు అద్దెకి ఇవ్వడం కుదరదు, వెంటనే ఖాళీ చేసేయండి.
అయ్యో ఏంటమ్మా సడన్ గా బయటకు వెళ్ళిపోమంటున్నారు?
ఇదిగో చూడండి, ఇది మామూలుగా షూటింగ్లకి ఇచ్చే ఇల్లు. మీ అమ్మా నాన్నగారు వస్తున్నారని చెప్పావు కదా, నేను తెలియకుండా ఒప్పేసుకున్నాను. ఇప్పుడు మెహర్ ఉన్నీసా వాళ్ళ నాన్నగారు వస్తున్నారు.
మేరునిసా ఎవరు?
నా కూతురు
వాళ్ళ నాన్న మీకేం కావాలి? అబ్బా గిచ్చింది.
గిల్లకుంటా పోయిన నెల ఇలానే ఓ పార్టీ వచ్చింది, పోలీసు రైడింగ్ ఈడింగ్ జరిగింది. ఇలానే గిల్లుకుంటూ గిచ్చుకుంటూ అల్లరి చేశారు, వెంటనే ఇల్లు ఖాళీ చేసేయండి.
ఏంటమ్మా తప్పుగా మాట్లాడుతున్నారు? నన్ను చూస్తే అలా కనపడుతున్నానా? ఇదిగోటి తాళి. ఏంటి మాట్లాడు చెప్పు.
అయ్యో తాళేనండి.
ఇప్పటికైనా నమ్ముతారా?
సరే, మొగుడు పెళ్ళాలంటున్నారు, తాళి కూడా చూపించారని ఒప్పుకుంటున్నాను. నేను 13, 14, 15 నాగూరు దర్గాకు వెళ్తున్నాను. 16వ తారీఖున వస్తాను. ఇల్లు ఖాళీ చేస్తారు కదా, షూటింగ్ ఉంది, వస్తాను. సినిమా యాక్టర్స్ వస్తారు.
మేము యాక్టర్లే కదా. అమ్మయ్యా, షాజహాన్ నుంచి తప్పించుకున్నాం.
షాజహానా? నూర్జహాన్ కదా, ఎందుకలా మర్చిపోతావు?
నాకు మెమరీ పవర్ ఎక్కువలే. సుందరి వాళ్ళ నాన్న పేరు బాలరాజే కదా. బాలరాజు, బాలమంత్రి, బాలయోగి, ఇది స్పీకర్ పేరు. బాలనాగమ్మ, ఇది సినిమా కదా. బాలయ్య, బాలకృష్ణ, బాలచంద్ర, బాలమురళీకృష్ణ, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం మర్చిపోకు, వస్తాను.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం. బా
సుందరి, బంజారా హిల్స్ లో నూర్ మహల్ అద్దెకి తీసుకున్నాను. మీ నాన్నగారిని తీసుకుని డైరెక్ట్ గా అక్కడికి వచ్చేయ్.
వెరీ గుడ్, నేను తిన్నగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి డాడీని పికప్ చేసుకొస్తాను.
అది సరే, బిడ్డ సంగతి ఏమైంది?
నువ్వెందుకే వరీ అవుతావు? నేను ఎలాగో అరేంజ్ చేస్తాను చెప్పాను కదా.
సరే, ఫోన్.
నాకు వదిలే. హలో, హాయ్ డాడ్, బేగంపేట నుంచేనా? కాదా? ఏ ఓకే డాడ్, బాయ్.
ఏమైంది?
మామూలేగా డాడీ ఈ ఫ్లైట్లో కూడా రావడం లేదు. మళ్ళీ ఎప్పుడు వచ్చేది వచ్చే ముందు ఫోన్ చేసి చెప్తానని చెప్పారు.
సరే, నువ్వు ముందు బిడ్డను ఏర్పాటు చేయి. నేను బస్ స్టాండ్కి వెళ్ళి లింగాన్ని రిసీవ్ చేసుకుంటాను. ఈ రోజు శివకాశి నుంచి వస్తున్నాడు. మా అమ్మ నాన్న వచ్చాక వాళ్ళ దగ్గర ఎలా యాక్ట్ చేయాలో నేర్పించాలి. వస్తాను, బాయ్.
బాయ్.
ఇంతకీ ఏమంటావు?
అది మాత్రం
కుదరదు అంటావు.
నువ్వెందుకు నన్ను అడగకుండా అబద్ధం చెప్పా?
ఏమిటి పెద్ద అబద్ధం? నా కోసం చెప్పానా, నీకోసమేగా చెప్పాను? మీ అల్లుడు బాగా డబ్బున్నవాడు, నన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నాడు అని చెప్పాను, అది తప్ప?
ఏవైనా సరే బిడ్డ పుట్టాడని నువ్వెందుకు?
అది నేను చెప్పలేదు, సుందరే చెప్పమని చెప్పింది.
నువ్వే చెప్పావు.
సారు
నువ్వు నన్ను సారని పిలిచినా సరే నే
గదేం సారు టపాసులు గిట్లా బస్సులో వదిలేసినావు?
Thanks sir. శివకాశికి నేను క్యాలెండర్ వేయడానికి వెళ్ళాను, వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు.
అవన్నీ వదిలే.
వదిలేస్తే పడిపోతాయి.
ఇప్పుడు నువ్వు మా నాన్న దగ్గరికి వచ్చి డబ్బున్న అల్లుడుగా నటిస్తావా నటించవా?
నటన నేనా చెయ్యను.
ఎస్. సరే, నేనే మా నాన్న దగ్గర ఏదో అబద్ధం చెప్పి తప్పించుకుంటాను.
ఏమని
మా అల్లుడు ఎక్కడైనా అడిగితే శివకాశికి క్యాలెండర్ డిజైన్ వేయడానికి వెళ్ళాడు, రావడానికి 4 రోజులు అవుతుందని చెప్తాను.
వద్దుందా నీకు? ఏ డబ్బున్న పెయింటర్ అయినా క్యాలెండర్ డిజైన్ వేయడానికి వెళ్తాడా?
Correct. Thanks for reminding. Mister Lingam,
What?
ఒకవేళ నువ్వు మనసు మార్చుకుని రావాలనుకుంటే Noor Mahal, Banjara Hills, road number 1 మర్చిపోకు.
జానకి ఈ అడ్రస్సే కదా రాసింది. అదిగో అల్లుడు అక్కడే ఉన్నాడు.
మీరు ఊరుకోండి, అతను ఎవరో ఏంటో కరెక్ట్గా అడిగి తెలుసుకోండి.
సరే సరే సరే. నువ్వు అరే మన అల్లుడే.
లింగం
అల్లుడు
మామయ్య
తండ్రి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య.
అయితే మీరే.
ఇవి చేతులు కాదు కాళ్ళనుకో. తప్పు చేశాను అల్లుడు, తప్పు చేశాను.
అయ్యో దానికేంటండి, చెయ్యిని కాలుగా అనుకోవడంలో తప్పే ఉంది. నేను కూడా నిద్దట్లో చెయ్యి అనుకుని కాలు గోక్కుంటుంటా.
నీది చాలా మంచి మనసు అల్లుడు. పేరు విన్నావా? లింగం. నా తండ్రికే తండ్రి పేరు.
మీ తాతగారి పేరు లింగమా?
ఈ వేళ కొలమే వద్దనేది.
సరే వద్దు.
అల్లుడు ఎక్కడ మా గుమ్మడి పండు?
గుమ్మడి పండు లగేజీలో ఉందేమో.
మళ్ళీ వేళ కూడా పడుతున్నావే. నా చిట్టి తల్లి గుమ్మడి పండు ఎక్కడా?
మీ అమ్మాయి పేరు గుమ్మడి పండ. మీరే తమాషాలు పడుతున్నారు. మీకోసం కారు తీసుకెళ్ళింది కదా.
మేము ఈ రోజే వస్తామని దానికెలా తెలుసు?
సుబ్రహ్మణ్యేశ్వరుడు నిన్న రాత్రే కల్లోకి వచ్చి చెప్పింటాడే.
ఓ ఓ నుంచునే ఉన్నారు, కూర్చోండి. ఎవరు? గుమ్మడి పండు వాళ్ళ అమ్మ చనిపోయాడుగా.
పార్వతి అన్ని విషయాలు తెలుసుకున్నాడు. అమ్మ చచ్చిపోయిన విషయం కూడా తెలుసుకున్నాడే.
ఆవిడ పోయి 10 ఏళ్ళు అయిపోయింది. ఆవిడే దగ్గరుండి ఈ పెళ్లి జరిపిస్తే ఎంత బాగుండేది.
ఏంటండి ఇది, పెద్దాడు గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు? అంత అన్యోన్యంగా ఉండేవాళ్ళ? ఒకే ఇంట్లో ఉండేవాళ్ళ?
మరేమనుకున్నారు?
భలే వాళ్ళండి మీరు.
ఎంత మంచివాడు అల్లుడు నువ్వు. అల్లుడు తప్పు చేశాను, ఇంత వయసు వచ్చి బుద్ధి తక్కువై తప్పు చేశాను.
మీది కూడా ఒక వయసు లక్షణంగా ఉన్నారు కదా. అమెరికాలో ఇదంతా సహజమే కదా.
ఏంటి అమెరికా, మన కల్చర్ ప్రకారం పెళ్లి అది జరగలేదని ఏమైనా?
జరిగిందేదో జరిగిపోయింది కదా, ఇప్పుడు అవన్నీ తవ్వుకుని ఏం ప్రయోజనం? ఆ బిడ్డ ఎక్కడా?
మిమ్మల్ని తీసుకురావడానికి కారు తీసుకెళ్ళింది.
మా గుమ్మడి పండుకి గుమ్మడి పండు.
అదా, ఇది అమెరికాలో అయితే సహజమే కావచ్చు, ఇక్కడ బిడ్డ కోసం వెయిట్ చేయాల్సిందే.
ఏమిటి అల్లుడు అమెరికా అమెరికా అంటావు? నాకు నా మనవని చూడాలని ఆశగా ఉంది.
నాకు నా కొడుకుని చూడాలని ఆశగా ఉంది, ఎప్పుడు తీరుతుందో అంతా మీ అమ్మాయి చేతిలోనే ఉంది.
అయ్యా మా తల్లి బోధిని 10 రోజులైంది తల్లే.
చిల్లర లేదట పోమ్మా.
పోతాలే, నువ్వేం చెప్పక్కర్లే.
ఇలా రా.
ఏమిటండి అమ్మాయి ఇంకా రాలేదు?
పోవే నువ్వు ఒకదానివి. నాకు రమ్మి రాక వస్తుంటే నువ్వు అమ్మాయి రాలేదంటావు.
నీకు రమ్మి దిగులు, ఆమెకు మమ్మీ దిగులు,
నేను తీసుకోవాలి.
రామ్మా జానకి, రా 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 రా, ఎలా ఉన్నావు?
జానకి,
మీకు.
ఆగు, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
అమ్మాయి గారిని వంట చేయాలని అడగడానికి వచ్చాను.
దానికి నా నిక్కలతో వచ్చి అడగడం పద్ధతిగా ఉందా?
Good question. నేను డ్రెస్ వేసుకుని వస్తాను.
Okay go.
Chicken 95 కదా?
చికెన్.